హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి సింపుల్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ఆకుని గంగవల్లి ఆకులు అంటారు, అలాగే బొడ్డుపాయల ఆకు అని కూడా అంటారు. దీంతో ఈరోజు మీకు కర్రీ అనేది చేసి చూపిస్తాను. దీంతో పాటు నేను గోంగూర కూడా తీసుకుంటున్నాను. గోంగూరతో పాటు ఈ కర్రీ ఏ విధంగా ఉండిద్దో మీకు చూపిస్తాను. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా గోంగూరతో చేస్తున్నాం కాబట్టి ఇది మనకి పుల్ల పుల్లగా చాలా బాగుండిద్ది. దానికోసం నేనైతే ఒక 3 కట్ల గోంగూర తీసుకున్నాను, 6 కట్ల గంగవల్లి ఆకులు ఇవి నేను తీసుకున్నాను. వీటిని నేను వేర్లు ఉన్నాయి కదండి, ఈ వేర్లు నేను కొంచెం అంటే కొంచెం వేర్ల వరకు నేను కట్ చేసుకుంటున్నాను. చాలామంది ఏం చేస్తారంటే కాడలు పూర్తిగా కట్ చేసుకొని కర్రీ అనేది చేస్తారు. అలా చేయకూడదు. దీని కాడలు అనేది మనకి మెత్తగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా మనము కట్ చేసుకొని ఈ ఆకు అంతటిని కూడా మనం శుభ్రంగా కడిగేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుండిద్ది. ఈ విధంగా నేను తుంచేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసిన వాటర్లో కొంచెం సేపు నానబెట్టినట్లయితే దీంట్లో ఉన్నటువంటి ఇసుక అంతా కూడా మనకి శుభ్రపడిపోయిద్ది. ప్లస్ ఏంటంటే మనకి ఆకుకూర చాలా ఫ్రెష్గా ఉండిద్ది. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇందులోనికి నేను గోంగూర తీసుకుంటున్నాను కాబట్టి ఈ గోంగూరను కూడా నేను ఈ విధంగానే శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ కోసము కట్ చేసినటువంటి ఆకులు ఇందులో తీసుకున్నాను. అలాగే కడిగినటువంటి గోంగూర ఇది కూడా నేను తీసుకున్నాను. దీనిలో ఎంత మాత్రం కూడా వాటర్ అనేది తీసుకోకూడదు. ఇప్పుడు ఇందులోనికి ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే 2-3 టమోటాలు, ఎందుకంటే గోంగూర తీసుకున్నాం కాబట్టి మనకి 2-3 టమోటాలు వేస్తే దీని టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే కారము, కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు, దాన్ని బట్టేసి కారం తీసుకోవాలి. అలాగే ఇందులోనికి కొంచెం సాల్ట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు కూడా నేను తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను కలుపుకుంటున్నాను. ఇది చాలా త్వరగా ఉడికిపోతుంది. చూడండి, నేను టమోటాలు, మిర్చి, ఉప్పు, కారం తీసుకునే లోపే ఇది మనకి మగ్గిపోయింది. చూడండి, ఇదంతా కూడా మనం కలుపుకొని మూత పెట్టేసి మనము ఒక 5-10 నిమిషాలు కనుక ఉడికించుకున్నట్లయితే ఇది మనకి త్వరగా రెడీ అయిపోయిద్ది. చూడండి, ఈ విధంగా దీన్ని ఇంకొకసారి మనం కలిపేసి మరలా మూత పెట్టేసి ఇంకొంచెం సేపు ఉడికించుకొని దీన్ని చల్లార్చుకొని మనం కచ్చా పచ్చగా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా కాదు, మనకి ఏంటంటే కచ్చా పచ్చగా రుబ్బుకుంటేనే దీని టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్ది. దీంట్లో కొంతమంది వాటర్ అనేది తీసుకుంటారు. వాటర్ తీసుకోకుండానే మనం ఈ విధంగా చేస్తేనే చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను పోపు కోసము ఆయిల్ తీసుకున్నాను. అలాగే పోపు దినుసులు. మనము ఎప్పుడైనా ఆకుకూర చేసేటప్పుడు దాంట్లోనికి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని మనము ఆకుకూర కనుక మనం చేసినట్లయితే దాని టేస్ట్ చాలా బాగుండిద్ది. అందులోనికి పోపు దినుసులు, ఆనియన్స్, అలాగే కచ్చాపచ్చాగా దంచినటువంటి లసన్ ఇవి కూడా తీసుకొని చక్కగా నేను ఫ్రై చేసుకొని ఇందులోనికి కొంచెం కరివేపాకు కూడా నేను తీసుకుంటున్నాను. ఇవి మొత్తం చక్కగా ఫ్రై అయిపోతే మనము రుబ్బి పెట్టుకున్నటువంటి ఆకుకూర ఇందులో తీసుకుంటే మనకి చాలా హెల్దీ అయినటువంటి గంగవల్లి గోంగూర కూర అనేది రెడీ అయిపోయింది. ఇది మనకి రక్తహీనతతో బాధపడే వాళ్ళకి ఇది చాలా మంచి ప్రయోజనం కలిగినటువంటి కర్రీ. అలాగే షుగర్తో బాధపడే వాళ్ళు, షుగర్ కంట్రోల్ కాకుండా ఉన్న వాళ్ళకైతే ఇది తింటే షుగర్ కంట్రోల్ అనేది తప్పనిసరిగా అయ్యిద్ది. కాబట్టేసి మీరు కూడా ట్రై చేయండి, తినండి. మనకి ఎన్నో ప్రయోజనాలు కలిగినటువంటి గంగవల్లి గోంగూర కర్రీ అనేది నాకు రెడీ అయిపోయింది.
ఇప్పటి పిల్లలకి ఈ కర్రీ అనేది తెలియదు కాబట్టి మీరు ఒకసారి ట్రై చేసి ఇంట్లో అందరికీ చేసి పెట్టండి. అందరు తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.